నీకంటూ సొంతంగా సంపాదించే స్టేజ్ ఒక మంచి స్టేజ్, ప్రతి మంత్ బిగ్ అమౌంట్ సంపాదించే స్టేజ్కి ఎదగలేకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావా, నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తరాకే. అర్థమవుతుందా? డబ్బుకు విలువ ఉన్నది కానీ మనిషికి విలువ లేదు. సో నిన్ను మంచిగా వచ్చిన అమ్మాయి నిన్ను మంచిగా చూసుకోవాలా అంటే నీ దగ్గర డబ్బు ఉండాలా. డబ్బు ఉంటే నీకు విలువ ఇస్తుంది, లేకుంటే ఇవ్వది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు సంపాదించు, దాని తర్వాత అమ్మాయి. పెళ్లి చేసుకున్నాడు వాడు సుఖంగా ఉన్నాడు, పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా పెద్ద ఒరిగేది లేదు. అర్థమవుతుందా? నువ్వు పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా భూమికి ఏం భారం ఏం కాదు. అండ్ భూమి మీద భూమి ఏం మారది, ప్రపంచం ఏం మారది. సో నీకు ఎఫెక్ట్ అవుతుంది. సో తల్లిదండ్రులకు నచ్చజెప్పు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏజ్ అయిపోతుంది ఏజ్ అయిపోతుంది అని కాదు, ఎట్లా జాబ్ తెచ్చుకోవాలి, ఎట్లా బిజినెస్ సక్సెస్ కావాలి, నీకు బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా తెలుసుకొని దేంట్లో సక్సెస్ కావాలో, దేంట్లో ఎక్కువ మంచి పొజిషన్కి వెళ్ళాలి అది ఆలోచించు. పెళ్ళి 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 ఏందిరా పెళ్ళి నీ పెళ్ళి, సరేనా? రైట్. మరి ఓడి బతుకు చక్కగా ఉన్నది పెళ్ళి చేసుకున్నాక. డబ్బు ఉందా అన్నీ, డబ్బు ఉందా ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. అందరు నీ పెళ్ళాం కూడా మంచిగా చూసుకుంటారు నిన్ను. డబ్బు లేదా అయిపోయింది నీ బతుకు. కుక్కలు చింపిన ఇస్తరాకు నీ బతుకు అందరూ ఉంటుంది, గుర్తుంచుకో.